ఆరారా కౌగిలి చేయ
ఇంకా చెప్పండి.
ధనీషణ దారీషణ గణమగు పుత్రేక్షణంబు కలిగి దాత్రి
స్థిరమని తెలియక
తనువును స్థిరమని తెలియక జననపు సద్భావమందును సంజను నరుడు.
జననపు సద్భావములను సంగను నరుడు
అయ్యా
ధనఈశన దారీశన, ధనవంతుడైతేనేమో ధనాన్ని దాచుకునే భయం కలుగుతుంది మానవుడు.
ఆహా ఓ
అయ్యో ఇంత ధనం ఉన్నది, నేను ఎట్లా దాచిపెట్టాలి, దీన్ని ఎక్కడ దాయాలి, దీన్ని ఎవరైనా ఎత్తుకపోతారో ఏమో అని దాచిపెట్టడానికి భయమే ధనము ఉంటే. అదే ధనము లేకుంటే దారిద్ర్యం అయితే అయ్యో నేను దారిద్రుణ్ణి కదా అనే బాధ, అదో దుఃఖము.
బాధ. ఆహా
అయ్యో నేను దరిద్రుణ్ణి అయితే కదా, ఈ పూటకుంటే మరో పూటకు లేవు కదా అని అదొక బాధ. ధనమున్నను బాధే, ధనము లేకున్నను బాధే.
బాధే.
ధనఈశన దారీశన ధనమగు పుత్రేషణంబు కలిగి దాత్రిని.
ఆహా
ఎంతమంది కొడుకులు పుట్టినా, ఎంతమంది బిడ్డలు పుట్టినా, ఎంత శ్రీమంతమున్నా ఏది మన వెంబడి రాదు.
పుట్టినా ఆహా రాదు రాదు రారు రారు రాదు రాదు రారు.
కొడుకులు వస్తారా, బిడ్డలు వస్తారా, ధనం వస్తుందా, ఇల్లు వస్తుందా, బంధువులు వస్తారా? ఏదీ రాదు. తుదకు ముడ్డిపైన ఉన్నటువంటి మొలదారాన్ని కూడా తెంచి పారేస్తారు. దాన్ని కూడా
వీళ్ళందరూ తాగి తినిపోయేటోళ్ళే కానీ ఏమి చేసేటోళ్ళు కాదు.
ఏమీ లేదు.
గా కళ్ళికేస్తారు తాగుదామని.
వాసిగ ఈశన
వాసనాత్రయము.
కాసిటియు మానవులంతా వాసిగ ఈశన వాసనాశ్రయము. ఆశపాశముల క్లేశము జంతుతు, ఆశపాశముల క్లేశము జంతుతు వాసురము గనిజ చేసుకునెరుగరు వాసిగ ఈశన వాసనాశ్రయము. ఆశపాశముల క్లేశము జంతుతు వాసురము గనిజ చేసుకునెరుగరు వినరాది వద మనమునను కయో. తొమ్మిది త్రోవలు కలిగిన తొమ్మిది త్రోవలు కలిగిన బొమ్మ మృత్యువు చెకోలు పొయ్యడి దాని నమ్మల్గ రాదులేశము, నమ్మల్గ రాదులేశము సుమ్మా నిజమైన పదవి కూడగవలయు.
ఆహా
ఆ
అయ్యా
9 త్రోవలు ఈ యొక్క శరీరమునకు.
9 రంధ్రాలు.
ఈ తనువుకు 9 రంధ్రాలు.
ఆహా
తెల్లవారు లేచి ఏ రంధ్రమును శుద్ధి చేయకున్నా, శుద్ధిపరచుకున్నా నీసు వాసన, గౌలు వాసన, నీసు నీసు గౌలు గౌలు, సొన గెదడు గెదడు, మహిళ గంది,
ఆహా ఆహా ఆహా.
చాలా మైల గంతిది.
చాలా మహిళ గంది.
ఇందులో 9 రంధ్రాలల్లా క్రింది క్రింది మీది వాయువులు 2 మురుగుడు బొంద కంటే కడు హీనమైనవి.
అవునవునవునవును, హీనమైనది హీనమైనది.
2 పెద్దవి ఉన్నాయి మనకు రంధ్రాలు.
అవునవును, 9 త్రోవలు కలిగిన బొమ్మ మృత్యుము జగోలు పొయ్యేడి దానిని నమ్మంగా రాదు లేశము.
అవును. ఆహా.
ఈ తనువు ఎప్పుడు వెళ్ళిపోతుందో, ఏ ద్వారము నుండి వెళ్ళిపోతుందో, ఏ ద్వారము గడగకున్నను, ఏ ద్వారము శుద్ధి చేయకున్నను చెడు వాసన, కంపు వాసన, మనిషికి మనిషి దగ్గరుంటేనే వాసన వస్తుంది.
వెళ్ళిపోతుందో. ఆహా ఆహా
అలాంటి ఈ రోత తనువుకి ఎందుకు మనం సంబరపడాలి, ఎందుకు మురవాలి?
తోలు తిత్తి నెత్తురు కండలును నరాలు బొక్కలును నీచు కౌసు సొన గవులు గవులు మాంసము దుర్వాసన చాలా గెదడు గెదడు మైలగంది.
అవునవును, మహిళా గంది.
మురువాద్దు ఈ శరీరాన్ని చూసుకొని.
అందుకని కోకొల్లలుగా ధనము సంపాదించాను. కోట్ల కొద్దీ ఉంది ధనము. ఆ ధనము నేను తెచ్చిన రోజు నా తలాపు నేను పెట్టుకొని పోతానా, నా తల వెంబడి పెట్టుకొని పోతానా?
అది ఎంబడి రాదు. ఆహా
అందుకని ఆ నేను సంపాదించిన ధనాన్నంతా, నా ఆస్తి పాస్తినంతా పేదవాళ్లకు, అభ్యాగతులకు, అర్థులకు దానము చేయాలని దాన కంకణం కట్టుకోవాలని నిశ్చయించుకున్నా.
ఆహా ఓ ఆహా
ఎవరొచ్చి ఏదడిగినా ఇస్తాను, ఎవరొచ్చి ఏదడిగినా ఇస్తాను, తుదకు నా ప్రాణాన్ని అడిగినా ఇస్తాను
ఇస్తావు.
అని దాన కంకణం కట్టుకోవాలి.
నిజమేనయ్యా. ఇది మనం చచ్చినాడు ఎది రావు మన ఎంబడి.
ఆ దాన కంకణమైన ఎవరి పేరునో కాదు, శంకరుని పేరు మీదే కట్టుకుంటాను.
ఆహాహా
ఆ పరమశివుడైన శంకరుని పేరు మీద దాన కంకణం కట్టుకొని అతిథులకు, అభ్యాగతులకు, అయవాళ్లకు, బిచ్చవాళ్లకు, సత్యవాళ్లకు, పేదవాళ్లకు నా ధనాన్నంతా వాళ్ళకి ధారవదత్తంగా పంచిపెట్టాలి.
ఆహా ఆహా ఓ
అందుకని మరి ఇది నా ఒక్కని నిర్ణయమే కాదు, నా ఒక్కడి ఆలోచనే కాదు, నా శరీరానికి సగభాగమైనటువంటి నా భార్య, నా అర్ధాంగి, అర్ధ శరీరమునకు అర్ధాంగి కనుకనే భార్యను అర్ధాంగి అంటారు.
ఆహా ఆహా ఓ
విన్నావా? నా భార్యను నా కొడుకును ఈ సభకు తీసుకుని రా. మరి వాళ్ళ ఆలోచన కూడా నేను చేయాలి.
నిజమేనయ్యా, నువ్వు చెప్పినవన్నీ కరెక్టే.
ఇంట్లో గెలిచి రచ్చ గెలవాలి అన్నారు.
అర్ధ శరీరానికి అర్ధాంగి ఆ మహారాణికి చెప్పాలి.
అవునవును, నా భాగస్వామి, నా సగభాగమునకు భాగస్వామి.
ఆహా
అందుకనే నా భార్యను నా కొడుకును ఈ వేదిక పైకి తీసుకుని రమ్ము.
తీసుకొని రావాలనా?
దివరావెవేగరాని తావు పూనేగి,
దివరాని తావు పూనేగి,
ఓ దివరావెవేగరాని తావు పూనేగి,
దివరాని తావు పూనేగి,
ఈ విధమున నాదు పత్నితో బంధించి ఈ విధమున నాదు పత్నితో నీ విధమున నాదు పత్నితో బంధించి
ఈ తావు యోచించి ఈ తావు యోచించి
ఈ తావు యోచించి
అతి తీవరమున సతిని సుతుని దేవలే
బలు తీవరమున సతిని తుని దేవలే కొలిచి బలు తీవరమున సతిని సుతుని తీవరమున సతిని సుతుని దేవలే కొలిచి
బలో తీవరమున
విన్నావా? అంతఃపురమునకు వెళ్ళి నా కాంతాల లాభైన సుగ్గులాదేవిని, నా ఒక్కగానొక్క కొడుకైన శ్రీయాలుని ఈ సభకు తీసుకునిరా.
నీ కొడుకును నీ భార్యను తీసుకొని రావాలి.
నా భార్యను ఈ సభకు తీసుకుని రాబోయి వారిని కూడా విచారణ చేయాలి.
చిత్తము ప్రభు, వెళ్ళి వస్తా.
వెళ్ళిరా.
చల్లగా వర్ధిల్ల నాయన.
అమ్మ సరసీరుహాక్షి ఇమ్మధిపతియు,
అంబ సరసి
ఓ అమ్మ సరసీరుహాక్షి ఇమ్మధిపతి, నేను రమ్మని వ్రతమాచరించే ఇమ్మధిపతి,
నిన్ను రమ్మని
రమణి వ్రతమాచరించే అమ్మ పోదాము
రారమ్మి పోదము
ప్రారమి పోదాము. అమ్మా నీ భర్తాలుండైనా చిరుతల్లి మహారాజు ఏదో వ్రతమును సంకల్పించి నిన్ను రమ్మన్నాడమ్మా.
సభాస్థలిలో ఉండి నా భర్త నన్ను రమ్మని వాగ్దానించాడా?
నీ కుమారుడు నీవు
నిమనమున వారి ఆజ్ఞ, నిమనమున వారి ఆజ్ఞ నమియు మంత్రి, నిమనమున వారి ఆజ్ఞ నమియు మంత్రి, శీఘ్రమున వచ్చెదను ముద్దు కుమరు గొలువా,
ఇక్కడ రమ్మను.
శీఘ్రమున
నిలయమున నిలువా,
నిలయమున
రారమ్మి పోదము మూవారు వాక్యములు గొలువా, రారమ్మి పోదము మూవారు వాక్యములు గొలువా, మహామంత్రి, నా భర్త ఎప్పుడైతే మమ్మల్ని రమ్మన్నాడో నిమ్మనమున అంటే నా మనమున వారి ఆజ్ఞ నమ్మి తప్పకుండా ఆ సభస్థలికి చేరుకునేము.
రా
ఇదిగో నా పుత్రరత్నము, నా కొడుకు నేను వెంటనే వచ్చేదము.
అయ్యా భక్త సిరియాల చిన్ని పాతివనేడు మీ నాయనరమ్మనేడు.
చిన్ని
ఓ చిన్ని పాతివనేడు మీ నాయనరమ్మనేడు.
ఒక విన్నపమును కోరి పంపే నన్నిటు విను,
ఒక విన్నపమును కోరి పంపే నన్ను
ఒక విన్నపమును దలచి పంపే నన్నిటు విను.
రారమి పోదము.
రారమి పోదాము.
అయ్యా నీ తండ్రి గారైన సురుతొండ మహారాజు ఏదో ఒక విన్నపమును సంకల్పించి మీ అమ్మను నిన్ను రమ్మన్నాడు.
మా నాన్న ఇప్పుడైతే రమ్మన్నాడు.
పోదాంపా.
మా అమ్మ వెంట వస్తానంటున్నాడు పిల్లవాడు, వెళ్దాం పద.
పిల్లాడు బడికి పోతాండా?
ఆ పాఠశాలకు పంపిస్తున్నాం.
మంచిగా చదివిండు పొలాడు, మంచిగానే ఉన్నాడు. ఆడిగుల్లా ఆడిగుల్లా
చిన్న పిల్లవాడు కదా, అలాగే ఉంటాడు.
అదే పా.
పద నాన్న. మనోహరా, మీకు నమస్కారములు.
మీకు ఇంకేమస్తు చల్లగా వర్ధిల్లు నాయనా శ్రీయాల, చల్లగా వర్ధిల్లు కుమారక.
దండములిదే గై కొను భూమండలాధిప, దండములిదే గై కొను, దండములిదే గై కొను భూమండలాధిప,
మండలాధిప
మార్కండ కోటి వైభవ కల్లల నిపరాజా,
మార్తండ కోటి వైభవ
మణి కుండల తేజ, మణి కుండల తేజ, తమాయండకు రప్పించు వార్త, అండకు రప్పించు వార్త నిండుగా తెలుపు, తమాయండకు రప్పించు వార్త నిండుగా తెలుపు. దేవి, మీరేదో సంకల్పము తలంచి మమ్మల్ని ఇరువురిని రమ్మని పంపించారట.
అవును దేవి.
మీరు మమ్మల్ని ఎందుకు రమ్మన్నారో సవివరంగా మాతో విన్నవి.
నాయనా శ్రీయాల, ఎన్నడూ లేని ఈ సభకు నన్ను నా కుమారుణ్ణి ఎందుకో రమ్మన్నారట. తద్వార్త ఏంటో విన్నవించమంటే నిండుగా వర్ధిల్ల వెదర అండ జగమనా, నిండుగా వర్ధిల్ల వెదర అండ జగమనా,
వాదేవి,
కండపరుషు ముక్తి గోరు చుండగా దలచి తుదా కండపరుషు ముక్తి గోరు చుండగా దలచి నాయందకు విలచి నాయందకు విలచి నిండుగా వర్ధిల్లావే ధర అండజాగమాన. దేవి,
మనోహర,
నీతో ఒక మాట చెప్పాలని, ఆ మాట నీతో వినచేయాలని ముందనక పిలిపించాను. తుదకండ పరుషు, కండపరుషు అంటే శంకరుడు. ఆ శంకరుని నువ్వే పేరు మీద ఒక దాన కంకణం కట్టుకోవాలని, అందుకు నీవేమందు ఓయని నిన్ను నా కొడుకును ఈ సభకు పిలిపించాను దేవి.
చప్పట్లు వేయండి, లొల్లి పెట్టద్దు. ఇది అల్లరి చిల్లరి ఆట కాదు. నవ్వు పరాశకాలు ఉండయి, యుద్ధాలు గిద్దాలు ఉండయి, గుంజలాట్లు అట్లా ఇట్లా ఉంటాయి. ఏమైనా సత్యాసత్యం భక్తిపూర్వకంగా ఆయన అడగడం, మేము ఇవ్వడం, మేము సంపుకునుడు, కూరని కోసుకునుడు, కూరలాంటి పెట్టుడు, ఆయన అబద్ధం ఆడిపించుడు, మేము అబద్ధం ఆడకపోవడం.
అదే కాలు అనుకొని పెట్టించినవారు అయ్యా, అదే కాలు అదే కాలు కానీ అడవని.
అయితే ఈ జన్మం ఇక రాదు ఈ భూమిలోకి. ఈ జన్మం మానవ జన్మం ఎత్తినప్పుడు అన్ని జన్మల కంటే 84 లక్షల జీవజంతు జాలములలో మానవ జన్మ ఉత్తమోత్తమమైనది.
అవును
అనగలదు, వినగలదు, ఆడగలదు, పాడగలదు, చెప్పగలదు, చెప్పించుకోగలదు. ఇలాంటి మెలకువలు కలిగినటువంటి జన్మ మానవ జన్మ.
అవును,
అందుకని కండపరశుడైనటువంటి ఆ పరమేశ్వరుడి పేరట దాన కంకణం కట్టుకొని అడిగిన వారికి లేదనకుండా దాన ధర్మాలు చేస్తానని నీ సంకల్పమా?
సర్వజ్ఞానేంద్రియములు కలిగినటువంటి ఈ జన్మ. అవును దేవి, నా ఆలోచన.
గుంజో రే గంగాధరు సేవను, గంగాధరు సేవను ఈ భంగిని గోరు,
గంగాధరు సేవను ఈ భంగిని
ఆ గంగాధరు సేవను ఈ భంగిని గోరు,
గంగాధరు సేవను
చుండగ వద్దన నెట్లు నోరాడంగను వద్దు, సుప్రాసంగము మెచ్చు, ఇది భంగము గాని రాజా, భంగము గాని రాజా మంగళ, ఇది భంగము గాని రాజా మంగళ.
ఇది భంగముగాంచకు రాజా మంగళమస్తు.
స్వామి, ఇంతకు ముందు ఎందరెందరో ఇలాంటి దాన కంకణం కట్టుకొని అడిగిన వారికి లేదనకుండా ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, భూములు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, జాగలు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, భార్యని ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, చర్మం కోసి చెప్పులు చేసి ఇచ్చిన వాళ్ళు ఉన్నారు.
అవును అవునవును.
మరి నీవు దాన కంకణం కట్టుకుంటాను అంటున్నావు. మరి ఎలాంటి ఆటంకాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకోగలవా?
ఓయి ధీవారా ఇలారా, ఇదో
అయ్యా
మళ్ళీ
అయ్యా పీకు బిడ్డ సరే నేనాయన. భూమి మీద 84 లక్షల జీవులు ఉన్నవి. భూమి మీద 1 లక్ష కాదు, 2 లక్షలు కాదు, 20 లక్షలు కాదు, 84 లక్షల జీవులు ఉన్నవి భూమి మీద.
జీవా జంతువులు.
ఆ 84 లక్షల జీవజంతు జాలంబులలో అతి ఉత్తోత్తమైనది మానవ జన్మము.
మానవ జన్మ.
మళ్ళీ రాదు ఈ జన్మ,
మానవ జన్మముల పురుష జన్మం ఎత్తిన వాడు ఉత్తమోత్తముడు.
ఉత్తముడు. అవును, అందుకని ఈ జన్మ ఇక రాదు గనుకనే ధీమంత వినర ఈ దేహంబునను పల్చ భూతామయంబైన బుర్రకాయ. ధీమంత వినర ఈ దేహంబునను పల్చ భూతామయంబైన బుర్రకాయ. కడు ప్రేమతో దీన్ని కాపాడుదామన్న శతవత్సరంబుల మితియుగలదు.
అత్యమందు
అత్యమందును లేక అడవియో గిరులందో, అత్యమందును లేక అడవియో గిరులందో, నీరమందో లేక నిలకడందో,
నీరమందో లేక నిలయ తనువులో నుండి ప్రాణములు
నిలయమందు
తనువులో నుండి ప్రాణములు తరులు వెనుక కాటికే కాని గొర్రగాదు గవ్వకైనా.
కాటికే గానను
గానముక్తి ఫలితంబుగాంచగోరి, గానముక్తి ఫలితంబుగాంచగోరి శైగ మార్చన చేయ హెచ్చరిక కలిగే.
సంగమ అర్చన
దాని భావము
పంచభూతంబైన బుర్రకాయ ఇది. దీన్ని కాపాడుదామన్నా శతవత్సరములంటే 100 సంవత్సరములేమితివు.
మితి
అత్యమందులో లేక అడవియో గిరులందో, అత్యమందునే పోతుందో జీవి, అడవి అందే పోతుందో జీవి, గిరులయందే పోతుందో జీవి, నీరమందే పోతుందో జీవి, నిలకడందే పోతుందో జీవి, ఎప్పుడు పోయేది తెలియదు జీవి.
పోతుందో. అవును, ఎక్కడ పోయేది తెలియదు, ఏమయ్యేది తెలియదు.
అత్యమందులో లేక అడవియో గిరులందో, నీరమందో లేక నిలయమందో, తనువులో నుండి ప్రాణములు తరులు వెనుక కాటికే కాని గొరగాదు గవ్వకైనా. గవ్వ కూడా పెట్టదు ఈ శరీరానికి.
శరీరానికి
ఈ శ్వాస వెళ్ళిపోతే ఆ చెత్తకు అయ్యా ఒక 10 రూపాయలు ఇస్తారా? ఈ చెత్త కంటే ఇస్తారా?
ఇయ్యరు.
పెట్టరు. ఉప్పు కూడా పెట్టరు.
అదే చనిపోయినప్పుడు శవాన్ని ఎత్తుకుని వెళ్తుంటే కాస్త నాలుగు చినుకులు పడితే చెప్పులున్నవాడయ్యో నా చెప్పులు పాడవుతావో ఏమో ఈ వర్షానికి అని ఆ చెప్పులు ఇడిచి, అమ్మా కాస్త మీ పంచలు వేసుకుంటాను ఈ చెప్పులు, ఆ శవాన్ని తగలబెట్టి వచ్చినాక మళ్ళీ నా చెప్పులు నేను పట్టుకపోతాను తల్లి అంటే, అయ్యో అయ్యా కట్టకపోతానమ్మా ఎత్తుకపోతానమ్మా పంపకేసిపోయి అయ్యా అంటారు. మరదే వర్షం పడుతుంది, అమ్మా వర్షం వస్తుంది, ఈ శవాన్ని కాస్త ఈ నీడే పెట్టుకుంటామంటే ఉంచుకుంటారా పెట్టుకుంటారా? ఏంటయ్యా శవాన్ని మా ఇంటి ముందు వేస్తారా, తీ తీ తీయండి తీయండి వెళ్ళండి వెళ్ళండి అంటారు.
మోకరించుకుంటారు, ఎగ్గుల పెడతారు.
అంటే చెప్పుకున్నది కాని విలువ ఈ తనువుకు లేదు.
తనుకులేదు.
అది గ్రహిస్తున్నారా మానవుడు?
ఇదో చుట్టాలు రాగానే ఇక రమ్మని భూమి కాడికి తీసుకుపోవుడు.
అవును, ఈ భూమి నాదంటారు.
ఈ 10 ఎకరాలు నాదే, అగో అది రవుతూ, ఇగో ఇది రవుతూ, ఇగో ఇది రవుతూ, ఇది రవుతూ అంటారు.
అవును,
అట్లా చూపెడితే భూమి పక్కున నవ్వుతుంది, ఇప్పటికీ నవ్వుతుంది భూమి.
అవునవును, నాది అనకూడదు.
ఇది నాదే భూమి అంటే ఓరి ముండ కొడుక నీది ఎట్లయితుందిరా, నా గర్భాన్ని చీల్చుకొని పంట తీసుకొని బతుకుతాను ముండ కొడుక, నాదనకుమని ఇప్పటికీ భూమి పక్కున నవ్వుతుంది.
ఏది నీది కాదు కదా, ఏది నీది కాదు కదా. అందుకని తనువులో నుండి ప్రాణములు తరులు వెనుక కాటికే కాని వరగాదు గవ్వకైనా గాన ముక్తి ఫలితంబుగాంచగోరి జంగమార్చన చేయ హెచ్చరిక కలిగి. విన్నావా?
శభాష్.